ముందుగా ఈరోజు మన తెలుగువారి అమావాస్య, కొత్త అమావాస్య, మరి అలాగే ఈ అమావాస్య పండగ మరియు రేపు రాబోయే ugadi నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం Telugu ప్రజలందరికీ కూడా మరి Telugu సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిని ప్రయత్న ప్రయాణం చేయాలని చెప్పేసి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా Telugu ప్రజలందరికీ కూడా six K news యాజమాన్యానికి మరియు అభిమానులకి కూడా ఈ ఛానల్ ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ugadi శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నలభై నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ పార్టీకి పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నలభై మూడు సంవత్సరాలు సేవ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నందమూరి తారక రామారావు గారు, అంతకుముందు ఆయన సినీ యాక్టర్, సినిమాలు యాక్ట్ చేస్తూ అత్యధిక అభిమానులు సంపాదించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ అభిమానులకి ఏ విధంగా మనం సేవ చేయగలమన్న ఉద్దేశంతో రాజకీయాల్లో అడుగుపెట్టి అప్పటికే ఈ వ్యవస్థ అత్యంత దారుణంగా ఈ ఆంధ్రప్రదేశ్ అంతా, ఆంధ్రప్రదేశ్ అంటే ఎవరికో తెలియని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ అవమానం పాలు చేసిన టైంలో తెలుగుదేశం పార్టీ స్థాపించి అనేక పేద బడుగు బలహీన వర్గాలకి సేవా కార్యక్రమం మొదలుపెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలు ఎనభై రెండు ముందు నాగరికత తెలియని ప్రజలు ఎలా సంపాదించాలో, ఎలాగ తినాలో, ఎలాగ తినడానికి తిండి గింజలు కూడా సంపాదించుకోలేని స్థితిలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత రామారావు గారు కూడు గూడు గుడ్డ, పేదవాడికి ఎంత అన్నం పెట్టాలి, ఆయనకి ఉండడానికి నివాసం ఉండడానికి ఒక ఇల్లు, ఆయన కట్టుకోవడానికి బట్ట, ఏ మనిషికైనా కావాల్సింది ఏదో అది దాని మీద దృష్టి పెట్టి కూడు గూడు గుడ్డ అన్న నినాదంతో ఓ జెండాలో కూడా ఓ లోగో చేర్చి, అలాగే జెండాకి పసుపు రంగు, ఏదైతే తెలుగువారికి అత్యంత ఇష్టమైనది పసుపు రంగు. ఆ పసుపు పసుపు అంటే తెలుసు కదా, పసుపుని చెడుని పారదోలి మంచిని ప్రోత్సహిస్తుంటుంది. పసుపు మనం వాడితే క్రిమి కిటికలు కూడా అది హరించి చేసేటటువంటి అటువంటి పసుపుని జెండాలో అమర్చి మరి ఆ జెండాని ఒక మోడల్గా తయారు చేసి తెలుగుదేశం పార్టీకి లోగో ఒక సింబల్గా పెట్టినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. ఏదైనా ముందు చూపు ధోరణితో తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రతి పేదవాడికి సేవ చేయాలన్న ఒక ఆలోచనతో పార్టీ పెట్టడమే కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేకమైన ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడగలిగిందంటే ఆ రోజు ఆయన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఇంకా మరింత మరి వంద సంవత్సరాలు మనం చూస్తాం చూడలేం తెలియదు, వంద సంవత్సరాలు పూర్తి చేసుకునే స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ లోకేష్ మరి ఈరోజు యువత అంతా ముందుకొచ్చి లోకేష్ వారి ఆధ్వర్యంలో యువత అంతా ముందుకొచ్చి పార్టీని నడిపిస్తారని చెప్పేసి భావిస్తున్నాం. ఈ ఈరోజు ఉన్న పరిస్థితులు ఆ రోజులు లేవు. ఆ రోజంతా ఏ తిన్న తిండి లేని స్థితిలో తెలుగుదేశం పార్టీ రెండు రూపాయలకి బియ్యం పెట్టి ఆదుకున్నటువంటి పరిస్థితిలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనమే ఒకరు పెట్ట స్థాయికి ఎదిగి ఎదిగింది పార్టీ కాదు, ఆంధ్రప్రదేశ్ని కూడా ఒక మోడల్గా తయారు చేసినటువంటి స్థాయి స్థాయి వచ్చింది. ఇంకా మంచి మంచి ప్రపంచంలోనే ఆ ఒక ప్రప ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ని పెట్టాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కష్టపడి పనిచేస్తూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక మీదట యువత కూడా దాన్ని అందిపుచ్చుకొని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళి మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఈ యువతకి కూడా ఇది ఒక స్ఫూర్తిగా నా మాటగా చెప్తా మీ మీ ద్వారాగా తెలియజేస్తారని చెప్పేసి భావిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియా వారికి మరి పత్రిక.